ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
Brother, ఈ డైరీ ఫామ్ పేరు ఏం పేరు?
ఈ డైరీ ఫామ్ పేరు Royal Dairy Farm Shamshabad అన్న.
ఓకే,
ఇది మన వెంకయ్య నాయుడు ఫామ్ హౌస్ పక్కన గల్లీలో ఉంటది Royal Dairy Farm.
Dairy farm. ఇప్పుడు రాయల్ డైరీ ఫామ్ లో మేనేజ్మెంట్ మారింది అంటున్నారు కదా.
మేనేజ్మెంట్ అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ప్రెసెంట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో జుబేర్ భాయ్, ఆయననే మేనేజ్ చేసుకుంటున్నారు అందరు.
ఇప్పుడు రాయల్ డైరీ ఫామ్ ఓనర్ వచ్చేసి జుబేర్ భాయ్.
జుబేర్ భాయ్ జుబేర్ భాయ్ ఇప్పుడు ప్రెసెంట్ అమ్మడానికి సిక్స్టీ ఉన్నాయి.
జుబేర్ భాయ్. ఇప్పుడు ప్రెజెంట్ ఎన్ని ఉన్నాయి బ్రదర్ డైరీ ఫామ్ లో? సిక్స్టీ గేదెలు ఉన్నాయి.
ఆ, అందులో Murrah కూడా ఉన్నాయి, బన్నీ కూడా ఉన్నాయి, ఇంకా పెద్ద హెవీ మిల్కర్ జాఫరీ కూడా ఉన్నాయి.
Murrah ఎన్ని ఉన్నాయి, Jafrabadi ఎన్ని ఉన్నాయి, బన్నీ ఎన్ని ఉన్నాయి?
అవి రెండు రెండు లోడ్లు ఉంటాయి అన్న, ఇంకా వస్తూనే ఉంటాయి,
రెండు రెండు లోడ్లు ఉన్నాయి. అంటే రెగ్యులర్గా లోడ్స్ అయితే వస్తూనే ఉంటాయి.
రెగ్యులర్ గా వస్తూనే ఉంటాయి.
ప్రెసెంట్ ప్రెసెంట్ ఈ మధ్య ఎప్పుడు వచ్చినాయి బ్రదర్ లోడ్?
ఆ, పొద్దున్న కూడా జాఫరీ వచ్చింది ఈరోజు పొద్దునే వచ్చింది.
Jafrabadi ఉదయం.
మళ్ళీ నిన్న మొన్న ఇవి వచ్చినాయి పెద్ద, ఇంకా బన్నీ వచ్చినాయి. ఈ బన్నీ జాతి బర్రె ప్రెసెంట్ దీనికి సెవెన్ లీటర్స్ పాలు రెడీ ఉంది.
అవునులే. ఈ బన్నీ ఇవి ఈ గేదెకా?
మనం చెప్తున్నా రెడీ ఉన్నా చెప్తున్నాం, మాక్సిమం కెపాసిటీ చెప్తలే. దీనికి సెవెన్ లీటర్స్ పాలు రెడీ ఉంది. మీరు వచ్చి ఒక రెండు రోజులు మన దగ్గర రూమ్స్ ఉన్నాయి, అన్న ఫుడ్ ఫెసిలిటీ అన్ని ఉన్నాయి. మీరు వచ్చి చూసుకోవచ్చు. రెండు రోజులు ఉండి పాలు చూసి నచ్చితే తీసుకోవచ్చు.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది బ్రదర్ ఈయన?
ఏమన్నా అన్న, ఇది ఒక వారం రోజులు అవుతారు.
ఇది ఈయన ఎన్ని రోజులు ఉంటుంది గేదె? వారం రోజులు. అంటే మీ దగ్గర ఉన్న గేదెలు వచ్చేసి మాక్సిమం ఒక వారము పది రోజులు,
వారం పది రోజుల లోపలనే ఉంటాయి.
వారం పది రోజుల లోపల అక్కడ మీరు
వారం పది రోజులు ఇంకా మేమే పోయి సొంతంగా మొత్తం చూసి తినేటివి బర్రెలు, పచ్చి బర్రెలు తీసుకొస్తాం. ఇది కూడా చూడండి బన్నీ బర్రె, దీన్ని కూడా సెవెన్ సెవెన్ లీటర్స్ పాలు రెడీ ఉంది.
బన్నీ జాతి గేదె ఏడు లీటర్లు రెడీ ఉన్నాయి పాలు. ఇప్పుడు బన్నీ జాతి గేదెలు మినిమం పాలు ఎన్ని లీటర్లు ఇచ్చేటి ఉంటాయి బ్రదర్ మీ దగ్గర?
మన దగ్గర అన్ని ఫైవ్ ప్లస్ ఉంటాయి, ఫైవ్ కంటే తక్కువ లేదు.
ఫైవ్ ప్లస్
పూటకి ఫైవ్ ప్లస్ ఉంటాయి. ఇవి సెవెన్ సెవెన్ లీటర్స్ అన్నమాట.
ఫైవ్ ప్లస్.
పూటకి రెడీ ఉన్నాయి, వచ్చి ఎవరైనా చూసుకోవచ్చు.
ఇప్పుడు రేట్లు ఎటు ఉంటాయి బ్రదర్ అందాజుగా? అంటే మినిమం ఎంత ఉంటాయి, maximum?
Rate rate minimum eighty five నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంటాయి. మీకు ఏది నచ్చితే దాని ప్రకారం మనం మాట్లాడుకోవచ్చు.
గేదెని బట్టి రేట్ ఉంటాయి.
గేదెని బట్టి రేట్ ఉంటుంది.
లీస్ట్ వచ్చేసి ఎనభై ఐదు వేలు ఉంటుంది. అంటే బన్నీలైనా ఏ బ్రీడ్లైనా కానీ ఓన్లీ బన్నీలో లీస్ట్ ఎనభై ఐదు, హైయెస్ట్ వచ్చేసి
లీస్ట్ ఎయిటీ ఫైవ్ లే లే బన్నీలో లీస్ట్ ఎయిటీ ఫైవ్. మళ్ళీ Murrah హర్యానా హర్యానా Murrah తీసుకుంటే వన్ ట్వంటీ నుంచి స్టార్ట్. మళ్ళీ ఇవి హెవీ మిల్కర్స్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ నుంచి అట్లా.
ఇవి Jafrabadi.
Jafrabad హెవీ మిల్కర్స్ పూటకి ఎనిమిది తొమ్మిది రెడీ ఉన్నాయి
ఇప్పుడు మూడు బ్రీడ్లతో పోల్చుకుంటే ఏ బ్రీడ్ ఎక్కువ ఉంటాయి బ్రదర్ రేటు?
అన్న.
అంటే
జా పెద్ద అన్న పాలు బట్టి ఉంటది. ఇవి హెవీ క్వాలిటీ పాలు బట్టి ఉంటది.
క్వాలిటీని బట్టి పాలను బట్టే రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఏ బ్రీడ్ అయినా సరే మూడు బ్రీడ్లలో ఏ బ్రీడ్ అయినా సరే.
ఏ బ్రీడ్ అన్నా అంతే. ఇలా బన్నీలో కూడా త్రీ ల్యాక్స్ బఫర్లోస్ ఉన్నాయి, బన్నీలో కూడా త్రీ ల్యాక్ బఫర్లో కూడా ఉంది. కానీ ఆ జాతి వేరే, ఆ క్వాలిటీ వేరే అట్లా.
మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య వచ్చే లోన్లు ఎప్పుడు ఉన్నాయి బ్రదర్?
ఇది పొద్దున వచ్చింది Jafrabadi లోడ్.
మళ్ళీ కొత్త లోన్లు ఎప్పుడు వస్తాయి?
కొత్త లోడ్ త్రీ డేస్ అయినాక వస్తాయి.
త్రీ డేస్ అంటే ట్యూస్డే రోజు, ట్యూస్డే మార్నింగ్.
ట్యూస్డే ట్యూస్డే రోజు వస్తాయి. మండే నైట్ వచ్చేస్తాయి, కానీ ట్యూస్డే ట్యూస్డే మనం మళ్ళీ వీడియో అప్లోడ్ చేయొచ్చు.
అంటే ఇక్కడ దిగడం ఎప్పుడు దిగుతుంది లోడు?
రాత్రి పూట దిగుతాయి మా దగ్గర, మండే రాత్రి.
మండే రాత్రి.
మండే.
సో ఏ ఏ లోడ్లు వస్తున్నాయి? ఏ ఏ లోడ్లు వస్తున్నాయి?
ఇప్పుడు బన్నీ ఇంకా ముర్రా వస్తున్నాయి.
బన్
హర్యానాకి వెళ్ళి రెండు లోడ్లు వస్తున్నాయి. ఇంకా బన్నీ అయితే గుజరాత్లోకి వెళ్ళి వస్తాయి.
ఓకే, చూడొచ్చు. సోమ మంగళవారం వచ్చేసి మంగళవారం ఉదయము ఇక్కడ లోడ్లు వస్తున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మంగళవారం ఉదయం వస్తే, అంటే వచ్చిన వాళ్ళకైతే ఫ్రెష్ గేదెలు దొరుకుతాయి కదా స్టార్టింగ్ ఫ్రెష్.
ఫ్రెష్, ఇవి ఫ్రెష్ అన్న.
అట్లనే కాదు మళ్ళీ
యాక్చువల్గా ఏందుంటాయంటే మనం అడవిలో పోయి చూస్తాం కదా, ఇవి అన్ని అడవిలోకి వెళ్ళి మేమే చూసి మేమే సెలెక్ట్ చేసి తీసుకొస్తాం. మేము అక్కడ ఏం చేస్తామంటే ఇనేటివి తీసుకుంటాయి ఫ్రెష్. ఆ రోజే ఇన్ని మేము కొనుక్కున్నాం అనుకో, ఇక్కడ రానికి సెవెన్ డేస్ అవుతాయి. మళ్ళీ ఇక్కడ సెట్ అవ్వాలి ఒక టూ డేస్.
అవును
అది ఎట్లయినా మీకు టెన్ డేస్ టెన్ డేసే పడతాయి. ఎన్ని టెన్ డేస్ అయినా బర్రెలు దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ కూడా దానా సెట్ అవ్వాలి కదా.
అవునులే
వాళ్ళు దానా పెట్టారు, చున్ని కల్లి పచ్చికత్త అవి అవి అన్ని వాళ్ళు వేయరు.
అవునులే.
ఇక్కడ తెచ్చినాక మా దానా సెట్ అవ్వాలి కదా వాళ్ళకి, అందుకనే.
మీరు మీరు పాలు చూసి తెస్తారా బ్రదర్?
అన్న పాలు
పాలు మీరు అక్కడ చూసే తెస్తారా? పాలు చూస్తారా?
మేము పాలంతా చూసి తెస్తాం, మేమే సెలెక్ట్ చేస్తాం పోయి.
సెలెక్ట్ మీరే సెలెక్ట్ చేస్తారా అక్కడికి వెళ్ళి? ఓకే బ్రదర్, ఇక్కడ కొన్న గేదెలకు మీరు గ్యారంటీ ఏమేమి ఇస్తుంటారు?
మేము పాల గ్యారంటీ ఇక్కడ చూపిస్తాం అన్న. మేము ఇచ్చిన పాల గ్యారంటీ కంటే తక్కువ ఇస్తే మళ్ళీ మనం గేదె కూడా మార్చేస్తాం ఇక్కడ.
అంటే పాలు డ్రాస్టిక్ చేంజ్ చేస్తే గేదె మంచి గేదె ఇస్తారా?
వాళ్ళకి నచ్చలే తర్వాత పాలు తక్కువ ఇచ్చింది గేదె నచ్చలే అంటే ఒకవేళ పాలకి ఏమైనా తేడా ఉంటే మనం మార్చేసేవచ్చు. ఎందుకంటే మనం గ్యారంటీ ఇస్తున్నాం కదా.
అవునులే. ఇప్పుడు ఇక్కడ ఎన్ని పూటలు చూసుకోవచ్చు బ్రదర్ పాలు?
మీకు కావాల్సిన పుట్ రెండు పుట్టలు నాలుగు పుట్టలు రెండు రోజులు మీరు మన దగ్గర రూమ్స్ ఉన్నాయి అన్ని. టూ డేస్ ఉండి మనం లంచ్ దగ్గర లంచ్ ఫెసిలిటీ అన్ని ఉంటాయి. ఏది ఇబ్బంది ఉండవు మీకు. మీరు వచ్చి చూడండి, చూస్తే మీకు నచ్చుతాయి. మీరు వచ్చి చూడండి, మీకు నచ్చుతాయి. పాలు పాలు చూడొచ్చు మీరు, పిండినప్పుడు చూసుకొని మళ్ళీ మీరు కాంటా చేసి తీసుకోవచ్చు.
ఇప్పుడు Jafrabadi గుజరాత్ నుంచి తెస్తారా మీరు?
గుజరాత్ నుంచి తెస్తాం అన్న, Jafrabadi గుజరాత్కి వెళ్ళి వస్తాయి.
గుజరాత్లో ఎక్కడ బ్రదర్ గుజరాత్లో?
ఇది గిర్ బ్రీడ్ చూడండి, ఇది గిర్ జంగ గిర్ అడవిలోకి వెళ్ళి వస్తాయి. ఇవి గిర్ జాతి బర్రెలు.
చూడొచ్చు, ఇది ప్యూ ప్యూర్ Jafrabadi చూడొచ్చు.
ఇవి ఇవి సంవత్సరం అంతా పాలిస్తుంది అన్న,
సంవత్సరం Jafrabadi వచ్చేసి లాంగ్ ఏమంటారు లాంగ్ టైం పాలిస్తుంది కదా,
లాంగ్ టర్మ్ పాలిస్తుంది అంతే. ఈ Murrah అవి అన్ని ఏంటంటే కొంచెం కాసేపు అయినాక పాలు ఆగిపోతుంది, తక్కువ పడుతుంది.
ఫ్యాట్ పర్సెంటేజ్ ఇవి ఈయన వరకు పాలిస్తుంటాయి అంటారు కదా Jafrabadi.
ఇది ఈనేటప్పటి వరకు ఇస్తాయి. అవి
ఎట్లుంటాయి బ్రదర్ Jafrabadi రేట్లు? హెవీ
Jafrabadi వన్ లాక్ నుంచి టూ లాక్స్ వరకు ఉన్నాయి.
వన్ లాక్ నుంచి టూ లాక్స్ వరకు ఉన్నాయి.
అవును, ఇంకా మినిమం పాలు six litres seven litres ready ఉన్నాయి ఇప్పుడు.
దీని దగ్గరనా?
దీని దగ్గర అయితే ఎయిట్ లీటర్స్ ఉన్నాయి ప్రెసెంట్ రెడీ.
దీని దగ్గర ఎయిట్ లీటర్స్ ఉన్నాయి ప్రజెంట్. ఎన్ని రోజులు అయింది ఈ గేదె ఈని?
ఇది మూడో ఈత. ఇది
మూడో ఈత. ఈని ఈని ఒక ఎంతైంది? పది పది రోజులు అయింది.
ఇది ఒక పది రోజులు అయినాయి.
చూడొచ్చు. మీరు ఇక్కడ ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్ దీనిలో?
ఫీడింగ్ మన దగ్గర చున్నీ కల్లి అవే ఇస్తాం అన్న.
అంటే ఇవి బయటకి
ఇంకా ఇది వస్తుంది చూడు, ఇది సెకండ్ లాక్టేషన్ పాడి. ఇది చూడండి, ఇది అయితే ఈరోజు పొద్దునే వచ్చింది.
ఈరోజు పొద్దునే వచ్చింది ఇది, సెకండ్ లాక్టేషన్ ఇది.
చూడొచ్చు, రెండు అయితే గేదంట. ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు?
ఇప్పుడు present six six and half seven litres ready ఉన్నాయి.
Six and half seven litres. అన్ని దానికి దూడలు ఉన్నాయా బ్రదర్?
అన్ని దానికి దూడలు ఉన్నాయి.
మాక్సిమం అక్కడ నుంచి వచ్చే దాంట్లో కొన్ని దానికి దూడలు ఎక్కువ చనిపోతుంటాయి కదా.
చనిపోతే ఎందుకంటే ట్రావెలింగ్ లో ముందు దూడలు ఉంటాయి, తర్వాత బర్రెలు ఉంటాయి కదా. అప్పుడు ఏ బర్రెలు తగిలినా ఏమైనా అప్పుడు కొంచెం కొన్ని చనిపోతాయి.
చనిపోనికి ఆస్కారం ఉంటుంది కదా.
కానీ మన దగ్గర అయితే మాక్సిమం బతికే ఉన్నాయి. దూడలు అక్కడ ఉన్నాయి అన్ని చూడండి మీరు. పొద్దున వచ్చిన లోడ్కి దూడలు చూపిస్తా,
అంటే అక్కడ నుంచి వచ్చే వాళ్ళు వర్కర్స్ కొంచెం మంచిగా తీసుకొస్తే మాక్సిమం దూడలు అనేవి బతకనికి ఎక్కువ స్కోప్ ఉంటుంది కదా.
అక్కడ చూడండి అన్ని దూడలు మన దగ్గర బతికే ఉంటాయి. దూడలు అన్ని బతికే ఉంటాయి మన దగ్గర చూడండి. చాలా తక్కువ తక్కువ కంటే మన దగ్గర ఇప్పుడు చనిపోతున్నాయి. ఎందుకంటే కొంచెం జాగ్రత్తలు ఉంటాయి, అవి చూసుకొని తీసుకొస్తే మంచిగా ఉంటది.
చూడొచ్చు. అంటే మాక్సిమం ఇక్కడ ఎన్ని ఈత గేదెలు ఉంటాయి బ్రదర్ మీ దగ్గర?
మాక్సిమం మూడు మూడుకి మూడైతే కంటే పెద్ద మేము తీసుకురాం.
ఎన్ని ఈత గేదెలు ఉంటాయి? రెండు అంటే రెండు మూడు రెండు తీసుకొస్తారా ఫస్ట్?
రెండు మూడు రెండు మూడు. ఇప్పుడు ఇది ఫస్ట్ కదా మనం చూసింది, అట్లా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటాయి. ఇది ఇప్పుడు ఇది చూడండి,
అంటే ఫస్ట్ కూడా తక్కువనే ఉంటాయి కానీ మాక్సిమం వచ్చేసి రెండు అయితే మూడు అయితే సెకండ్ third పాలు ఇవ్వ కాబట్టి రెండు అయితే మూడు అయితే అంటే
సెకండ్ సెకండ్ థర్డ్ ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ లో పాలు అంతా ఎక్కువ ఇయ్యవు, పాలు తక్కువనే ఇస్తాయి. మళ్ళీ మెయింటెనెన్స్ కూడా హెవీ ఉంటాయి.
డైరీ వాళ్ళకి కూడా రెండు అయితే మూడు అయితే అయితే కరెక్ట్ సెట్ అయిపోతాయి కదా.
కరెక్ట్ సెట్ అయిపోతాయి. ఫస్ట్ అయితే తీసుకుంటే మళ్ళీ దానికి జాగ్రత్తలు ఎక్కువ ఉంటాయి, అందుకని అట్లా అలవాటు ఉండవు కదా, పాలు ఇచ్చే అలవాటు అవి అన్నీ ఉండవు వాళ్ళకి.
కొన్ని తంతాయి, కొన్ని అంటే ఏమంటారు దూడలకు అలవాటు ఉండదు.
ఇప్పుడు సెకండ్ థర్డ్ లాక్టేషన్ ఉంటే మనం మంచిగా డైరీ వాళ్ళకి మంచిగా ఉంటుంది.
ఎట్లా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఇక్కడ ఉంటుందా బ్రదర్?
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ మన దగ్గర ఉంది. మీకు ఎక్కడ పోవాలన్నా హైదరాబాద్ మొత్తం ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మన దగ్గర.
ఎట్లా వాళ్ళు సపరేట్ పెట్టుకోవాలా ట్రాన్స్పోర్ట్?
దానికి సపరేట్ చార్జెస్ ఉంటాయి.
అంటే వాళ్ళు వెహికల్ వాళ్ళతో మాట్లాడుకోవడమేనా?
ఆ వెహికల్ వాళ్ళు ఉంటారు మా దగ్గర, ట్రావెల్స్ వాళ్ళు మన వాళ్ళతో మాట్లాడిస్తాం. మీరు మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు వాళ్ళకి.
కాంటాక్ట్ చేపిస్తారు వాళ్ళే, రీజనబుల్ అనే తీసుకుంటారు అమౌంట్.
రీజనబుల్ రీజనబుల్ మేము ఉన్నాం కదా, మేము మాట్లాడుకుని రీజనబుల్ రీజనబుల్ గా చేపిస్తాం.
ఇప్పుడు ఇవి పొలాల మట్టి తిరిగి మేస్తాయి బ్రదర్ ఈ గేదెలు ఇక్కడ నుండి?
ఆ వేస్తే అన్న మేము తెచ్చింది అడవికెళ్ళే కదా, అలే అదే మా అందులోనే బర్రెలు ఫిట్ అవుతాయి.
అడవికి కాబట్టి పొలాలు. సో సో అంటే అంటుంటారు అది కొంతమంది రైతులు ఏమంటుంటారు అంటే కొంతమంది అన్న మా ఈ ఇవి పొలాల మట్టి తిరిగి మేస్తాయి అనేసి అడుగుతుంటారు కదా.
లే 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 పొలాల వెంబడి తిరుగుతాయి. Murrah అంటేనే కూడా Murrah అంటే కొంచెం ఇబ్బంది ఉంటాయి, కానీ బర్రీ బన్నీ Jafrabadi అంటే ఇవి పొలాలకి మస్తు ఉంటాయి.
అవి ఇవి కొంచెము జంగిల్ ఏరియాలో తిరిగింటాయి కాబట్టి అడవి ఏరియా అడవి ఏరియా గుజరాత్లో మ్యాక్సిమం
అడవి ఏరియాలో ఇవే బెస్ట్ ఉంటాయి, బన్నీ ఇంకా Jafrabadi. Murrah అంటే కొంచెం కష్టం, ఎందుకంటే Murrah హర్యానాకి వెళ్ళి వస్తాయి కదా, హర్యానాలో వాళ్ళు మేపుకోరు, వాళ్ళు మంచిగా స్టాల్ ఫిట్టింగ్ చేస్తారు.
ఇవి సో మ్యాక్సిమం ఏంటంటే బన్నీ అన్ని ఎన్విరాన్మెంట్లకు
బన్నీ అంటే అన్ని ఎన్వర్ ఎండలో మీరు చూడండి, ఇక్కడ షెడ్ లేకున్నా పర్వాలేదు, దానికి సెట్ అయితే టఫ్ బ్రీడ్స్.
అవును.
బన్నీ ఇంకా Jafrabadi టఫ్ బ్రీడ్స్
ఇప్పుడు ఫ్యాట్ పర్సంటేజ్ వీటిలో మూడు బ్రీడ్లలో ఏది ఎక్కువ ఉంటుంది బ్రదర్ ఫ్యాట్?
అన్న. అన్నిటికంటే ఎక్కువ జాఫ్రీలోనే ఉంటాయి, కానీ ఫుడ్ పెట్టి ఫుడ్ ఉంటాయి కదా.
కానీ Jafrabadi Jafrabadi బాగా అంటే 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 అంటుంటారు కదా, ఒక రెండు గేదెలు మోయిన తింటది Jafrabadi ఫుడ్ అనేసి అంటారు.
లేలే అట్లా ఏముండదన్న.
ఆ,
ఇప్పుడు దీనికి రెండు కిలోలు చున్ని, రెండు కిలోలు పత్తి చెక్క పెట్టినాం అనుకో, దానికి రెండున్నర కిలో రెండున్నర పడతాయి, అర్ధ కిలో ఎక్కువ పడతాయి.
ఆ, కొంచెం ఎక్కువ. ఆ.
ఎందుకంటే పెద్ద బర్రెలు కదా, పాలు కూడా ఎక్కువ ఇస్తున్నాయి కదా.
కానీ దానికి తగ్గట్టు పాలు కూడా ఎక్కువ ఇస్తుంది కదా. ఆ,
ఇప్పుడు మూడు లీటర్ నాలుగు లీటర్ పూటకి ఇచ్చే బర్రెకి పెట్టినంత దానా దాన్ని పెడితే సరిపోవు కదా.
అవును. ఉమ్.
ఎందుకంటే పాలు ఎక్కువ ఇవ్వాల్సిందే.
పాలు ఎక్కువ ఉంటుంది, సైజ్ ఎక్కువ ఉంటుంది.
పాలు ఎక్కువ ఇస్తే సైజ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ మనం తిండి పెట్టాలి. అర్ధ కిలో ఒక్క కిలోనే అన్న, మర్రి అంత ఎక్కువ అంటే రెండు రెండు బర్రెలు అంటే ఎనిమిది కిలోలు ఏం తినేవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నార్మల్ బర్రెకి నార్మల్ బర్రెకి ఒకవేళ మనం నాలుగు నాలుగు కిలోలు పెడుతున్నాం అనుకో, దీనికి ఎనిమిది కిలోలు అవసరం లేదు, ఒక్క కిలో అంతే, కిలో రెండు కిలోలు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా కిలో రెండు కిలో ఒక్కటే చున్నీ ఏమని చెప్తలే, అర్ధ కిలో చన్ని అర్ధ కిలో పత్తి చెక్క ఎక్కువ పెట్టినాం అనుకో, ఆ కిలోకే దానికి సరిపోతుంది అంతే.
ఉమ్, ఉమ్. అవునులే. ఇప్పుడు అందాజుగా ఒక ఒక వన్ మంత్ లోపల ఎన్ని లోన్లు వస్తుంటాయి బ్రదర్ మీ దగ్గర అందాజుగా?
ఇప్పుడు మన దగ్గర ఫైవ్ సిక్స్ లోడ్స్ రెడీ ఉన్నాయి రావడానికి.
మామూలు నెలకు అందాజుగా ఎన్ని పోతుంటాయి బ్రదర్?
ఇప్పుడు ఇవి అన్ని అమ్ముడుగానే అన్న, ఇవి పోతాయి రేపు రేపు ఎల్లుండి, ఇవి ట్వెల్వ్ టెన్ ట్వెల్వ్ టెన్ ఇట్లా వెళ్ళిపోతాయి.
అవును. ఆ.
మన దగ్గర ఇది స్పేస్ లేదు కాబట్టి
వారానికి ఒక మూడు నాలుగు లోన్లు వస్తూనే ఉంటాయా?
వస్తూనే ఉంటాయి మన తాన.
వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
ఇప్పుడు మన దగ్గర ఏంటంటే వీళ్ళందరు రేపు ఎల్లుండి వచ్చి తీసుకోపోతారు, తీసుకోపోయినాక ఆ లోడ్లు వచ్చేస్తాయి.
అవునులే. అవును.
ఇప్పుడు ప్లేస్ లేదు కాబట్టి మనం అక్కడనే ఆపినాం, ఆల్రెడీ పర్చేసింగ్ అయిపోయింది అక్కడనే.
ఆ.
ఇది ఇవి పోతాయి రేపు ఎల్లుండి, ఇవి అంతా పోయినాక అవి తెచ్చుకుంటాం.
ఉమ్. బ్రదర్ ఇప్పుడు ఈ పిఎంఈజీపీ లోన్ అని, ఆ, శ్రీనిధి లోన్స్ అని ఉంటాయి కదా, ఆ లోన్ వాళ్ళకు మీరు ప్రాసెస్ చేసి ఇస్తారా బ్రదర్?
అవునండి. ఆ ప్రాసెస్ ప్రాసెస్ మేము ఏం చెప్పాం, కావాలంటే మేము మీకు ఎస్టిమేట్ ఇంకా కొటేషన్ అవి అన్నీ మేము ఇస్తాం.
ఉమ్, అదే వాళ్ళకు కొ- ఉమ్,
మా కొటేషన్ బట్టి మీకు లోన్ శాంక్షన్ అవుతుంది.
ఉమ్,
లోన్ శాంక్షన్ అయినాక డీడీ ఉంటాయి, మా డైరీ ఫామ్ పేరు మీద డీడీ వస్తాయి, మీరు అట్లా కూడా చేసుకోవచ్చు.
ఉమ్. సో
చాలా మంది చేస్తున్నారు ఈ మధ్య పిఎంఈజీపీ లోన్స్ అవి అన్ని.
ఉమ్,
రైతులకి మంచి లోన్స్ దొరుకుతున్నాయి. ఆ లోన్స్ కూడా మనం ట్రై చేస్తే రైతులకి మంచి ఉంటది.
ఉమ్. సో ఎవరికైనా
మనం మన రైతులు చేస్తలేరు, అవ్వదు అవ్వదని చేస్తేనే కదా అవ్వేది.
ఉమ్, దానిని అంటే యూజ్ చేసుకోవట్లేదు ప్రాపర్గా అంటారా?
చేస్తేనే అవుతాయి అన్న, ఏదైనా చేస్తేనే అవుతాయి, చేయాలి, చేస్తే అవుతుంది.
ఉమ్. సో ఎవరికైనా కానీ సరే.
మన దగ్గర చాలా మంది అట్లా ఇప్పుడు ఇవి ట్వెల్వ్ బఫెలోస్ ఉన్నాయి, twenty five lakhs P M E G P loan sanction అయింది వాళ్ళకి.
ఆ, ఆ.
అట్లా
సో పిఎంఈజీపీ లోన్ ఎవరిక లోన్ వచ్చిన వాళ్ళు కూడా ఎవరికైనా కానీ సరే మీరు కొ- ఒకవేళ కొటేషన్ కావాలన్నా కానీ సరే
కొటేషన్ కావాలన్నా మొత్తం సిఏని బట్టి మొత్తం మీకు రిజిస్టర్డ్ అది ఇస్తాం.
కొటేషన్ కావాలనుకున్నా సరే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారంట. ఎవరికైనా కానీ సరే పిఎంఈజీపీ లోన్ వచ్చిన వాళ్ళు అయినా కానీ సరే, పిఎంఈజీపీ లోన్ ద్వారా గేదెలు కొనాలనుకున్నా కానీ సరే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ సరే వీళ్ళు అడగవచ్చు.
Nine one triple zero seven zero one double zero మన నంబర్, nine one triple zero seven zero one double zero.
ఏ మళ్ళీ ఒకసారి చెప్పండి మీరు. Okay okay one double zero స్క్రీన్లో కనిపి ఉమ్, మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ సరే, వీళ్ళ దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి, ఏ ఏ గేదెలు ఉన్నాయి, రేట్లు ఎట్లా ఉన్నాయి, మీకు ఏ మీకు లొకేషన్ కావాలనుకున్నా సరే.
ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఇప్పుడు ఇండియాలో టాప్ బ్రీడ్స్ ఇవి మూడే, Bunny, Jafrabadi, Murrah.
ఉమ్, మూడే. ఉమ్,
Murrah అయితే టాప్ వన్.
ఇక్కడ పాలు ఉండి చెక్ చేసుకొని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు ఉంటేనే తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. వీళ్ళ దగ్గర మూడు బ్రీడ్లు ఎప్పుడు కూడా షెడ్ లో ఉంటాయంట. మీరు ఈ టైంలో ఉంటాయి, ఈ టైంలో ఉండవు అనేది ఏమి ఉండదు. ఎనీ టైం కూడా ఇక్కడ గేదెలు ఒక ఒక ఫిఫ్టీ ఉంటాయా బ్రదర్ రెగ్యులర్ గా?
ఫిఫ్టీ ఎనీ టైం ఉంటాయి
ఎనీ టైం ఫిఫ్టీ ఉంటాయి. ఫిఫ్టీ గేదెలు ఎనీ టైం కూడా.
అమ్మడానికి. మళ్ళీ మేము వాడుకోవడానికి వేరే ఉన్నాయి, అవి వేరే షెడ్ అది లోపల.
ఆ, ఆ. అవునులే. అంటే మీరు ఇక్కడ పాలు కూడా పోస్తుంటారా?
ఆ పాల కూడా బిజినెస్ ఉంది, మన కౌంటర్స్ ఉన్నాయి కదా.
ఆ. చూడొచ్చు, ఇక్కడ Jafrabadi గేదెలు ఉన్నాయి, హెవీ సైజ్ ఉన్నాయి.
ఇవి పొద్దున వచ్చిన బర్రెలు, అందుకే చాలా అలసిపోయినాయి ఇవి.
మాక్సిమం మీరు ఆ, అంటే ఇవి రికవరీ కానీ ఇప్పుడు మీరు సి-
మూడు నాలుగు రోజు టైం పడుతుంది అన్న.
ఆ, మూడు మూడు నాలుగు రోజులు టైం పడుతుంది. ఇప్పుడు ప్రాపర్ గా ఇవి పాలు ఈయనకి ఎన్ని రోజులు పడుతుంది బ్రదర్? ఇప్పుడు ఈనిన తర్వాత ఇప్పుడు మీరు ఆడ మూడు రోజులకి ఎత్తినారు, ఆడ మీరు గాబన్ ఎత్తుతారా ఏమన్నా?
గాబనే తీసుకో మేము.
గాబన్ ఆడెత్తారు గాబన్.
ఫ్రెష్ నేనవి, ఈ రోజు నేనవి, రేపు నేనవి, అవి
ఆ, గాబన్ ఎత్తుతుంటే అక్కడ లోన్లో ఈని మళ్ళీ ఏమన్నా తొక్కోవడము ప్రాబ్లం ఉంటాయి.
ప్రాబ్లం ఉంటాయి.
అందుకని ఆడ ఈనిన తర్వాతనే ఎత్తుతారు.
ఆడ ఎన్నినవే మేము తీసుకుంటాం.
ఆ,
సేమ్ డే ఇన్నవి, లేకుంటే ఒక రోజు టూ డేస్ ఇన్నవి. అంటే జున్ను పాల మీద ఉన్న బర్రెలే మేము తీసుకుంటాం అట్లా.
తీసుకుంటారు. నా నుంచి ఇటుకు వచ్చేసరికి ఒక ఒక వారం రోజులు పట్టిందంటే మొత్తం కొంచెం ఒక వారం నుంచి ఎనిమిది రోజులు అయిన గేదెలు అట్లా టెన్ డేస్ లోపల.
టెన్ డేస్ లో సెట్ అయిపోతాయి, టెన్ డేస్ లోపల సెట్ అయిపోతాయి.
ఆ. ఇవి ప్రాపర్ గా పాలు ఇవ్వాలంటే ఎన్ని రోజులు పట్టుతాయి బ్రదర్ మామూలుగా?
ఒక వన్ మంత్ తర్వాత ప్రాపర్ పీక్ టైంలో వచ్చేస్తుంది. బర్రెలు ఏమంటే ఇనినాక పాలు ఇస్తాయి, ఫైవ్ సిక్స్ లీటర్ ఇస్తాయి.
ఓ ట్వంటీ డేస్.
కానీ దీనిలో కూడా ఒక పీక్ టైం ఉంటుంది.
అదే ఆ, అంటే స్టార్టింగ్ లో ఎత్తుకో.
ఆ పీక్ టైంలో మాక్సిమం పాలు ఇస్తాయి.
ఆ. ఉమ్,
ఆ పీక్ టైం ఏంటంటే ఒక నెల తర్వాత లోపల ఉన్న అంత వాష్ అయిపోవాలి, వాష్ అవుట్ అయిపోవాలి.
ఉమ్,
తర్వాత కొంచెం కాల్షియం, కొంచెం మినరల్ మిక్చర్ ఇవన్నీ వేస్తే పీక్ వచ్చేస్తుంది.
ఉమ్.
పీక్ వచ్చేసినామంటే మనం మనం అనుకునే కంటే ఎక్కువ పాలు ఇస్తాయి.
సో మీరేమంటున్నారంటే గేదె వచ్చేసి పీక్ టైం వచ్చేసి ఒక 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 వన్ మంత్ తర్వాత నుంచి.
వన్ మంత్ తర్వాత వన్ మంత్ తర్వాత ఫోర్ మంత్స్ వరకు ఇవి పీక్ టైం అన్నమాట.
ఉమ్, ఉమ్.
దాని తర్వాత మళ్ళీ నార్మల్ వచ్చేస్తాయి.
ఇప్పుడు గేదెను వీళ్ళు ఎప్పుడు కట్టించుకోవాలి బ్రదర్? ఇప్పుడు తీసుకోపోయిన తర్వాత?
ఈ Jafrabadi బన్నీ అంటే ఫోర్ మంత్స్ తర్వాత కట్టించవచ్చు, ఎందుకంటే ఇవి ఇనినప్పటికెళ్ళి పాలు ఇస్తాయి.
ఉమ్,
ఫోర్ మంత్స్ తర్వాతనే కట్టించవచ్చు.
ఉమ్, అవును.
Murrah అంటే మళ్ళీ టూ మంత్స్ లో కట్టియాలి, మళ్ళీ కట్టిస్తే పాలు తక్కువ తక్కువ అవ్వాలి, అవి ఇబ్బంది ఉంటుంది.
త్రీ మంత్స్ టూ మంత్స్ మాక్సిమం వచ్చేసి జా- చాలా మంది ఒక త్రీ మంత్స్ అప్పుడు కట్టిస్తారు.
త్రీ మంత్స్ లోపల హీట్కి వచ్చేస్తాయి. ఈ జాఫ్రీ పెద్ద జాఫ్రీ అంటే ఫోర్ మంత్స్ లో వస్తాయి, బన్నీ కూడా త్రీ మంత్స్ లో వచ్చేస్తాయి.
వీటికి వచ్చేసి త్రీ మంత్స్. కొంతమంది ఏమంటారంటే Jafrabadi కట్టనీకి కొంచెం టైం పడుతుంది అనేసి అంటారు.
అవి అన్ని అవి అన్ని తప్పు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒకవేళ కట్టనీకి ఇబ్బంది అయితే ఎన్ని బర్రెలు ఏడికెళ్ళి వస్తున్నాయన్న
ఉమ్, ఉమ్,
చూడండి మీరు. హైదరాబాద్ లో మాక్సిమం సెవెంటీ పర్సెంట్ జాఫ్రీలు ఉన్నాయి, ఏడికెళ్ళి వస్తున్నాయి కట్టియకపోతే?
ఉమ్, ఉమ్, ఉమ్.
దున్నపోతు మంచిగా ఉండాలి.
ఆ.
ఇప్పుడు ఏంటంటే ఇంత పెద్ద బర్రెకి సీమన్ ఎప్పిస్తే ఎట్లా చెప్పండి?
సో మీరు ఏమంటున్నారంటే Jafrabadi అంటే one or two time semen వేయించి ట్రై చేసి సెవెన్ కు సెట్ అవ్వకపోతే బుల్తో.
డైరెక్ట్ దున్నపోతు దున్నపోతు ఉంటే ఎవరి దగ్గర అయితే పది పన్నెండు ఇరవై గేదెలు ఉంటే ఒక దున్నపోతు ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి.
అవును. ఉమ్. అవును, ఈ విషయం అయితే చాలా మంది చెప్పినారు.
ఎందుకంటే
అంటే Jafrabadi ఏంటంటే సెమెన్ కు కొంచెం కట్టడానికి టైం పడుతుంది, మూడు నాలుగు సార్లు వేసినా ఫెయిల్ అవుతుంది అనేసి అంటున్నారు.
ఇబ్బంది ఉంటుందన్న, ఆ సైజ్ చూడండి మీరు, ఆ సైజ్ చూసి మనం దున్నపోతు ఉంటే మంచిది, ఖచ్చితంగా కడతాయి.
ఉమ్, ఉమ్. అవును, Jafrabadi విషయంలో మాత్రం ఈ ఈ అంటే ఈ డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఈ విషయం అయితే చెప్పారు. ఒక బుల్లు మెయింటైన్ చేసుకుంటే మేలు, అంటే ఒక పది Jafrabadi అట్లా ఉన్నట్టు ఉమ్, కట్ట ఈజీ కడుతుంది అనేసి.
బుల్ పెట్టుకుంటే మంచిది, ఈజీ కడుతుంది. ఏంటంటే బుల్ ఉంటే ఏమంటే మనకు తెలిసిపోతుంది ఏ బర్రె హిట్కి వచ్చిందేమో.
ఉమ్, ఉమ్,
బుల్ ఉంటే మంచిగా ఆ రోజు దేనికి ఏంటంటే టైమింగ్ మెయిన్ అన్న, ఏ దానికైనా మిల్కింగ్ అయినా టైం ఉండాలి, బ్రీడింగ్ అయినా టైం ఉండాలి, దేనికైనా టైం ఉండాలి.
ఉమ్, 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 ఓకే.
అట్లా టైం ఉంటుంది.
ఉమ్,
మనం ఆ టైంలో వదిలేస్తే అది బ్రీడింగ్ చేసుకుంటుంది.
ఉమ్,
ఇప్పుడు మనం సీమన్ తెప్పిస్తే వాడు సీమన్ తెచ్చి సీమన్ వేయడానికి టైం లేట్ అయింది అనుకో, ఆ టైం పీరియడ్ ఉంటుంది ఒక, ఆ టైం పీరియడ్ అయిపోతే మళ్ళీ అవి కట్టిపోవు.
ఉమ్, అవునులే.
అదే ప్రాబ్లం. ఇప్పుడు మన రైతుల దగ్గర సీమన్ వేపియడానికి పోతారు, సేమ్ డే ఆ టైంలో సీమన్ వేపియాలి కదా, అట్లా అవ్వదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్నిసార్లు లేట్ అయిపోతారు, ఈ రోజు కాకుండా రేపు వస్తాడు డాక్టర్.
అవును. ఉమ్.
ఈ ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్లో మళ్ళీ ఛాన్సెస్ తక్కువ అయిపోతాయి.
Okay brother, thank you. ఎవరికైనా కావాలనుకుంటే ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. గేదెలు రెగ్యులర్ ఇక్కడ వస్తుంటాయి. ప్రెసెంట్ అయితే మాత్రం మీకు నెక్స్ట్ వీక్లో మంగళవారం ఉదయం గేదెల లోడ్లు వస్తున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే డైరీ ఫామ్ విజిట్ చేయొచ్చు. Thank you.